Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు ఈ గురువారంలోగా ఒక మంచి శుభవార్త తీసుకొచ్చాను. నీకోసమే ఈ అదృష్టం, వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని వదులుకోకు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ మనసు పులకించేలా ఒక మంచి శుభవార్త చెప్పి నిన్ను ఆనందపరచడానికి వచ్చాను. ఎప్పుడూ నీకు మంచి అవకాశాలు, అదృష్టం ఇస్తూనే ఉన్నానమ్మా. కానీ నువ్వు గమనించకుండా వదులుకుంటున్నావు. కానీ ఇప్పుడు అసలు చేజార్చుకోవద్దు తల్లి. నాకు ఏం జరగలేదని నువ్వు పడే ఆవేదన నాకు అర్థమవుతుంది. ఎంత కష్టపడ్డా కూడా జారి కిందకు వచ్చేస్తున్నానే తప్పితే ఎత్తుకు ఎక్కలేకపోతున్నాను అనే కదా నీ బాధ. బాధపడకుమ్మా, జరిగేది ఎవ్వరూ మార్చలేరు. అలాగే గెలుపు ఓటమిలు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సమస్యలు నిన్ను కృంగదీసినా సరే అది నీ పనులు అన్నీ సులభంగా చేస్తుంది. నిన్ను గాయపరిచిన విషయమే నీకు విజయం తెచ్చిపెట్టేలా చేస్తుంది. నిన్ను మంచి స్థాయికి చేరుస్తానమ్మా. నిన్ను ఎగతాళి చేసిన వారందరూ ఆశ్చర్యపడేలా నీ ఇంట్లో అతిశయం జరిపిస్తాను. నువ్వు ఎదురు చూడని విధంగా మార్పును నీకు అందిస్తాను. నేను లేకుండా నువ్వు ఎలా అయితే ఉండలేవో అలాగే నా బిడ్డవైన నిన్ను వదిలి నేను కూడా ఉండలేను తల్లి. అందుకోసమే ప్రతిరోజు నీతో ఎలాగైనా మాట్లాడటానికి నీకు ఏదో ఒక సందేశ రూపంలో వస్తూ ఉంటాను. ఇక నుంచి నీకు ఇది దక్కలేదు, ఇది జరగలేదు అనుకోకుండా అన్నిటినీ నీకు జరిపించేలా చేస్తాను. నువ్వు చేసే పనిని మార్చుకోవచ్చు కదా తల్లి. జరగదు అని తెలిసినా కూడా ఎందుకు అదే కావాలి అని ఆరాటపడుతున్నావు? జరగని దాని గురించి బాధపడటం ఆపు. నీకు ఏమివ్వాలి అనేది నాకు తెలుసు. ఇప్పుడు నీకు కావలసింది నీకు జరిపించటానికే వచ్చాను. కానీ ఏదో ఒక విషయం కోసం ఆశిస్తూ ఉంటావు, అదే అందిస్తానమ్మా. ఒక బంధం ఉన్నా లేకున్నా లేని బంధం రాదు, ఉన్న బంధం పోదు. అలాగే నీకు రావలసింది తప్పక వస్తుంది. నీది కానిది, నీవు కోరిందినైనా సరే నీది కానిది నీకు ఎప్పటికీ రాదు.
ఎవరి దగ్గర కూడా నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అనుకోకు. నీకు నచ్చిన విషయం చేశావు అంటే నీకు గౌరవం పెరుగుతుంది. అలా కాకుండా నువ్వు ఏం చేయాలన్నా భయపడుతున్నావు. ఇది చేస్తే ఏమవుతుందో, ఇది చేస్తే తప్పు అవుతుందేమో, ఇది చేస్తే సరైంది కాదేమో అని ఆందోళనలోనే ఆలోచిస్తూ ఉండిపోయావు. నువ్వు చేసే పని తప్పు అవుతుందేమో అని ఎందుకు సంకోచన తల్లి? నువ్వు ఏ తప్పు చేసినా దానిని అడ్డుకునేందుకు నీకు తండ్రిగా నేను ఉన్నాను కదా. నీ బాధలు అన్నిటినీ వింటున్నాను. నీ కష్టాలను వినడం వల్లనే అయ్యో పాపం నా బిడ్డ అని నిన్ను నా ఎడమ కన్ను లెక్క కాపాడుకుంటున్నాను, అలాగే చూసుకుంటున్నాను. మనస్సాక్షితో పోరాడే నీ పోరాటం ఒక గుడి లాంటిది. ఎప్పుడూ ఎవ్వరికీ ద్రోహాన్ని తలవని మంచి మనసు కల నా బిడ్డవి. కానీ ఎవరికైనా ఆపద కలుగుతుందేమో అని భయపడుతుంటావు. నువ్వు చేసేది ఏదీ తప్పు కాదమ్మా. నీ పనులకు నువ్వే ఒక దోషిగా ఉండవద్దు. దానివల్ల వేదన చెందుతున్నావు. నిశ్చయంగా చెబుతున్నాను, మంచి దారిలోనే నడిపిస్తున్నాను బిడ్డ నేను. నువ్వు చేసే ప్రతి పని సవ్యంగా మంచిదిగా కుదిరేలా చేయడం నా బాధ్యత. ఎవరైనా ఎప్పుడూ ఒక తప్పు చేసి మన్నింపు అడగాలని కోరుకోరో, కావాలని తప్పు చేసి క్షమించు అని అడిగేవారు జీవితంలో మారడు అని అర్థం. అనవసరంగా మాట్లాడటం మాని మౌనంగానే ఎక్కువగా ఉంటూ ఉండు. అర్థం కాని వారికి అర్థమయ్యేలా నువ్వు చెప్పలేవు. వారికైన సమయం వచ్చినప్పుడు వారే మారుతారు. నువ్వు ఎవరిని మార్చాలని అనుకోవద్దు. అలాంటప్పుడు వాళ్ళకి అర్థమైన రోజు నిన్ను, నీ గుణాన్ని వాళ్ళే అర్థం చేసుకుంటారు. నీకు ఏది కావాలో, నీ ఆశ ఏమిటో అది నాకు తెలుసు, నేను తీరుస్తాను. మిగతా వారు నిన్ను ఎలా నడిపినా బాధపడకు, పట్టించుకోవద్దు. అవమానించినా అగౌరవపరిచినా పట్టించుకోవద్దు బిడ్డ. వారు గౌరవించలేదని నీ గౌరవం తగ్గిపోదు, నీ విలువ అనేది తగ్గదు. బాబా మీద భారం వేసి వాళ్ళకి దూరంగానే ఉండు. నీ మన కష్టానికి వారు మనసుకు తగ్గట్టు ఎవరికి ఏం ఇవ్వాలి అనేది నాకు తెలుసు. నీ మంచి మనసుకి ఏమి ఇవ్వాలి, అలా నిన్ను దెప్పి పొడిచే వారికి ఏమి ఇవ్వాలని కూడా నాకు తెలుసు. అన్ని విషయాల నుంచి నిన్ను కాపాడేందుకు నీకు ఎవరూ లేరు అనుకోవద్దు తల్లి. నీ తండ్రి అయిన నీ బాబాను నేనున్నాను. రాబోయే గురువారంలోగా నీకు మంచి మార్పు కనిపిస్తుంది. నువ్వు ఎదురు చూడని నీకు అదృష్టం కల్పిస్తాను. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీకు అందిస్తాను. ఎదురు చూడు బిడ్డా. నీ సాయి నిన్ను, నీ కుటుంబాన్ని రక్షిస్తూ నీ వెంటే ఉన్నాను. నీ బాబా నీ వెంట ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.